అదేమన్నా తేలడానికి
ఈ మోసం, ఈ ఆటలు ఈ ఆటలు జాగాయి. మా బీసీ ఎమ్మెల్యేలు, మా బీసీ నాయకులు చేతులు కట్టుకొని పదవుల కోసం మోకరిల్తుండొచ్చు. ఇక్కడ తీన్మార్ మల్లన్న మోకరిల్లడు ఎవరి దగ్గర? నేను మోకరిల్లాల్సి వస్తే నా ప్రజల దగ్గర మోకరిల్తా తప్ప మీ దగ్గర కాదు. బీసీ ఎమ్మెల్యేలారా, మీ రేపు రేపు సభ సభ స్టార్ట్ అవుతుంది, రేపు అసెంబ్లీ. మీరు మాట్లాడండి. మీరు మాట్లాడకపోతే మీరు ద్రోహులుగా మిగిలిపోతారు. బీసీ ప్రజల ముందు ద్రోహులుగా మిగిలిపోతారు.
హండ్రెడ్ పర్సెంట్ ద్రోహులు చేసి లేవెట్టలేదు పబ్లిక్లో.
ఇవి దొంగ లెక్కలు ఇవన్నీ. అడగండి బీసీల.
బీసీల ఓట్లు కావాలి, బీసీల గురించి మాట్లాడరా
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తుంది, వాళ్ళు ఎట్లాగో తేల్చేసిరు, మేము ఇట్లే ఉంటాం రాబాయ్, బీసీలను లెక్కలు తారుమారు చేసి మేము కొట్టుకపోతాం, మీ ఆస్తులన్నీ కొల్లగొడతామని వాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఉంది. నీ సంగతి ఏం చెప్పిగా, నీ సంగతి ఏందో చెప్పు.
అంతే.
బీసీ అన్ని పార్టీలలో ఉన్నటువంటి బీసీలను అడుగుతా ఉన్నా నేను.
ఏ పార్టీ అయినా కానీ ఎన్నుకున్నారు కదా.
కేసీఆర్ చేసిన సర్వేనే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఈ సర్వే బోగస్ సర్వే, ఇది తప్పు సర్వే, ఇది జానారెడ్డి సర్వే, ఇది జానారెడ్డి సర్వే. సిగ్గు శరం ఉండాలేమన్నా బీసీలను ఇరవై ఒక్క లక్షల మందిని చంపడానికి, లెక్కలలో ఇరవై ఒక్క లక్షల మందిని చంపుతారా? రెండు వేల